Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి latest new model georgette and zari weaving combination అండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కాస్ట్ అండ్ కాస్ట్ సేల్ కింద ఇవ్వటం జరుగుతుందండి. చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్లోనే ఉన్నాయండి, జరీ వీవింగ్లోను. ఈ విధంగా బ్లౌజు, పళ్ళు చక్కగా బోర్డర్ కాంబినేషన్ గ్రే అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ. శారీకి అయితే ఉన్న లీఫ్ డిజైన్ అయితే ప్రింటెడ్ అనుకుంటారేమో, ప్రింటెడ్ అయితే అస్సలు కాదండి, శారీలోనే వచ్చింది. చక్కగా డిజైన్ అయితే అది ప్రింటెడ్ కూడా కాదు. కాస్ట్లీ శారీసేనండి ఇవన్నీ కూడాను. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే డైలీ కూడా మీకు నోటిఫికేషన్ అది రావటం జరుగుతుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి గ్రే కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి బోర్డర్ అయితే కనుక ఈ విధంగా పిస్తా గ్రీన్ షేడ్ అనేది వచ్చింది, పెసరపచ్చ డిజైను. కలర్స్ చూసుకున్నారంటే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. డిజైన్ అయితే కనుక శారీ మొత్తం కూడా చివరి దాకా ఉందండి. బ్లౌజ్ అయితే కనుక హ్యాండ్స్కి ఎల్లో, బాడీకి వచ్చేసి మెరూన్ కాంబినేషన్ అనేది వస్తుందండి. ఈ విధంగా రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది ఇంకా చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసేసుకోండి. లైక్ చేయండి. Thanks for watching friends. In the next video.